ప్రభు పుట్టిన రోజు ఆనందమే, క్రిస్మస్ పండుగ ఆనందమే, మన కన్నులకు మహదానందమే, క్రీస్తేసుని ఆరాధించేదం. ప్రభు పుట్టిన రోజు ఆనందమే. Happy happy Christmas, merry beauty Christmas. Happy happy Christmas, merry beauty Christmas. ప్రభు పుట్టిన రోజు ఆనందమే, క్రిస్మస్ పండుగ ఆనందమే, మన కన్నులకు మహదానందమే, క్రీస్తేసుని ఆరాధించేదం. ప్రభు పుట్టిన రోజు ఆనందమే.
ప్రభు పుట్టినరోజు సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా ఈ కేక్ కటింగ్ రావడం నా నాకు ఈ కాలనీకి, కృపా చర్చికి రావడం నా హృదయపూర్వక నా ధన్యం, నా జీవితం ధన్యమైంది అనుకుంటున్నాను. మహేశ్వరికి ఆ గొల్ల కాపుల మధ్యలో ఈయన మాకు కనిపించడము, గొల్ల కాపులు కనిపించడము మా గొల్ల జాతికే ఇది పెద్ద వరమని చెప్పుకుంటాం ఇది సందర్భంగా. మనందరం ఒకటే. మనం పెద్దలు పెట్టారు వీడిట్లా వాళ్ళిట్లా అని లేదంతా అంతా ఒకటి, అంతా మతం. ఈ అవకాశం ఇచ్చినందుకు మహేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఈ అందరి వల్ల క్రిస్మస్ చేసుకోవడం చాలా మంచిది, చాలా పర్వదినం అయిందన నన్ను పిలిచిన నేను చాలా సంతోషిస్తున్నాను. మహేష్ స్వామి కూడా
లూకా సువార్త రెండో అధ్యాయము మనం చదువుకుందాం.
వారక్కడ ఉన్నప్పుడు
వారు అక్కడ ఉన్నప్పుడు
ఆమె ప్రసవ దినములు నిండెను కనుక
ఆమె ప్రసవ దినములు నిండెను గనుక
తన తొలుచూలు కుమారుని కని
తన తొలుచూరు కుమారుని కని పొత్తిగుడ్డతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
పొత్తిగుడ్డతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ మందను కాచుకొనుచుండగా
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున.
ప్రభు మహిమ వారి చుట్టూ చాలు.
గొల్లలైతే వింటారు, విధేయత కలిగి ఉంటారని ఆ వెలుగును, ప్రకాశవంతమైన వెలుగును చూశారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక కొంతమంది అంటారు ఎస్సీల దేవుడు, ఎస్సీలకు దేవుడు కాదు. సర్వ సర్వాన్ని కలుగు చేసిన వాడు, సర్వత్వాన్ని తయారు చేసిన దేవుడు. ఈ భూమి పైన సమాజం, సత్య సమాజం చెడిపోతుందని తన పిల్లలు రక్షించుకోవడానికి ఎక్కడ జన్మించాడు? మంచి హాస్పిటల్లో కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈ వ్యవస్థను బాగు చేయడానికి సరాసరిగా భూమి పైన ఒక ఎలుగులా వచ్చినప్పుడు గొల్ల గొల్లలు ఏం చేశారంటే అందరికీ ప్రచురం చేశారు. అక్కడే వర్గ విభేదం తయారైంది. వర్గ విభేదం తయారు ఏమని తెలుసా? ఆ రాజుకు కోపం వచ్చి తొలుసూరు పిల్లలందరి మగ సంతానం అంతటిని ఏం చేశాడు తెలుసా? అంతం చేశాడు. ఎవరు లేరు ఇంకా. ఎక్కడ కనపడినా మగ పిల్లవాడిని అక్కడ అంతం చేశాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే చూడండి పదకొండవ వచనం చూడమ్మా.
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు ఎవరి కొరకు?
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఒక్కరి కొరకేనా? అందరి కొరకు?
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
నీ కొరకు. ఎవరి కొరకు? ఎవరి కొరకు చెప్పండి అమ్మా, చెప్పండి అయ్యా. మన కొరకు. హల్లెలూయా. నీ కొరకు, మనందరి కొరకు జన్మించాడు. ఒక్కరి కొరకు ఎందుకు జన్మించాడంటే, నేను యోబు గ్రంథములో ఒక మాట చూడండి, పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనము.
పాపరహితులో నుండి
పాప రహితులో నుండి పాపరహితుడు
పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు.
పాపులను రక్షించడానికి పాపిగా జన్మిస్తే రక్షించలేడు. పాపము లేనివాడుగా జన్మించాలి. ఎలా జన్మించాడు ఆయన? కన్యక గర్భములో జన్మించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, పాపము లేనివాడుగా జన్మించాడు. పాపరహితుడు పుడితే ఎంత మేలు. పాపము లేనివాడుగా జన్మించాడు. పాపరహితుడు పుడితే ఎంత మేలు.
అలాగున ఎవడు పుట్టనేరడు.
అలాగే ఎవడు? యేసు ప్రభు వారు ఒక్కడే జన్మించాడు కన్యక గర్భములో. రెండు యోబు గ్రంథము పదహైదో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి, పద్నాలుగో వచనం.
శుద్ధుడగుటకు
శుద్ధుడవుటకు
నరుడు ఏ పాటివాడు?
నరుడు ఏ పాటి వాడు?
నిర్దోషుడగుటకు.
చాలమ్మా, ఇది చూడండి, ఇదేమైంది? ఈ లోటు ఎవరైనా తీసుకొని ఇస్తారమ్మా? యాభై యాభైకి యాభై ఇస్తారా? లేకపోతే నలభై రూపాయలు ఇస్తారా? చెల్లదు. దీన్ని శుభ్రము చేయాలంటే ఏం కావాలి? ఏ ఏ సబ్బేసినా పోలేదు ఇది, ఏ సోనదు. మనము శుద్ధులు కావాలంటే ఎవరు కావాలి? శుద్ధుడు కావాలి, పరిశుద్ధుడే కావాలి. అందులో బిడ్డలారా, ఏ పని లేని వాడుగా ఈ లోకానికి వచ్చి పశువుల పాకలో జన్మించాడు. ఆయన ఎందుకు జన్మించాడు తెలుసా? తప్పు చేసినప్పుడు భయం ఉండదు, పొరపాటు చేసినప్పుడు భయం ఉండదు, దొంగతనం చేసినప్పుడు భయం ఉండదు, పట్టుబడినప్పుడు భయం వస్తుంది. అప్పుడు ఈ రోజు చెప్తున్నాడు, పట్టు పడక ముందే పొరపాటు చేస్తున్న నీవు పొరపాటు మానుకుని ఇంకా పొరపాటు చేయకుండా ఉండాలంటే ఏం చెప్తున్నా తెలుసు? భయం. ఈ భయాన్ని అందుకే దేవుడు చెప్తున్నాడు, మనం ఏం ఆలోచన చేయకుండా మన జీవితాల్లో యేసు ప్రభు నా కొరకు జన్మించాడని మనం ముందుకు సాగుదాం. ఎవరి కొరకు జన్మించాడు యేసయ్య? మనందరి కోసం జన్మించాడని ముందుకు సాగు. భయం ఉంటే తొలగించుకోండి, మీరు ఆందోళన ఉంటే తొలగించుకోండి, భయపడకుము నీకు తోడే ఉంటాను వాగ్దానం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Happy happy Christmas, merry beauty Christmas. Happy happy Christmas, merry beauty Christmas. ప్రభు పుట్టిన రోజు ఆనందమే, క్రిస్మస్ పండుగ ఆనందమే, మన కన్నులకు మహదానందమే, క్రీస్తేసుని ఆరాధించేదం. ప్రభు పుట్టిన రోజు ఆనందమే. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఈ ధరలో జన్మించెను. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఈ ధరలో జన్మించెను. చీకటి లోకాన్ని వెలిగించెను, పాపపు బ్రతుకులను మార్చెను. చీకటి లోకాన్ని వెలిగించెను, పాపపు బ్రతుకులను మార్చెను. Happy happy Christmas, merry beauty Christmas. Happy happy Christmas, merry beauty Christmas. ప్రభు పుట్టిన రోజు ఆనందమే, క్రిస్మస్ పండుగ ఆనందమే, మన కన్నులకు మహదానందమే, క్రీస్తేసుని ఆరాధించేదం. ప్రభు పుట్టిన రోజు ఆనందమే. Happy Christmas, beauty మన హృదయాలను సమర్పించెదం, ప్రభు యేసుకు కానుకలర్పించెదం. మన హృదయాలను సమర్పించెదం, ప్రభు యేసుకు కానుకలర్పించెదం. ఆత్మతో.